Hi everyone, welcome back to our channel. First of all అందరూ ఎలా ఉన్నారండి? SSC GD constable నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామ్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. కీ అనేది కూడా రిలీజ్ అయింది. చాలామంది చెక్ చేసుకున్నారు. ఇంకా ప్రాక్టీస్లోకి అయితే చాలామంది దిగారు. ఓకే, మీకు అవైలబిలిటీ ఏది ఉంటే అది మీ ఇంటి దగ్గరలో గ్రౌండ్ ఉంటే గ్రౌండ్కి వెళ్ళండి, లేదా రోడ్డు ఉంటే రోడ్డుకి మీదే చేసుకోండి. సో నో ప్రాబ్లం, ఏమవ్వదు. ఓకే, ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయేది ఏంటంటే ఈ వీడియోలో పీఈటీ అండ్ పిఎస్టీకి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో గ్రౌండ్స్ ఎక్కడెక్కడ ఇస్తారు, లాస్ట్ టైం ఎన్ని చోట్ల కండక్ట్ చేశారు, లాస్ట్ టైం ఎన్ని గ్రౌండ్స్ ఇచ్చారు అనేది ఒకసారి మనం ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. మళ్ళీ ఈ వీడియో చూస్తుండగా మీకు డౌట్ రావచ్చు, బ్రదర్ లాస్ట్ టైం వచ్చేసి 8 చోట్ల కండక్ట్ చేశారు, మరి ఆ 8 చోట్ల మళ్ళీ ఈ నోటిఫికేషన్కి సంబంధించి రేపు మాకు ఆ 8 చోట్లే కండక్ట్ చేస్తారా అంటే చెప్పలేము. గ్రౌండ్స్ అనేవి ఇంకా తగ్గియొచ్చు, లేదంటే ఇంకొన్ని చోట్ల కండక్ట్ చేసుకోవచ్చు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఐటీబీపీ చిత్తూరులో వచ్చేసి 2021 నోటిఫికేషన్లో కండక్ట్ చేయలేదు. 2022 నోటిఫికేషన్కి సంబంధించి లాస్ట్ టైం కండక్ట్ చేయడమే జరిగింది. అది కొత్తగా ఇచ్చారు ఆ సెంటర్ అనేది. ఓకే, 2021లో ఐటీబీపీ చిత్తూరులో ఈవెంట్స్ అనేవి కండక్ట్ చేయాలి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే 2021లో సిఐఎస్ఎఫ్ ఏదైతే స్టీల్ ప్లాంట్ యూనిట్ ఉంది కదా, సిఐఎస్ఎఫ్ స్టీల్ ప్లాంట్ యూనిట్లో 2021లో ఈవెంట్స్ అనేవి కండక్ట్ చేశారు. మళ్ళీ 2022లో అక్కడ ఈవెంట్స్ అనేవి కండక్ట్ చేయాలి స్టీల్ ప్లాంట్లో. సో అవైలబిలిటీని బట్టి, గ్రౌండ్ని బట్టి, వాళ్ళ డ్యూటీస్ని బట్టి ఉంటుంది. కొంచెం ఇదొకటైతే అర్థం చేసుకోండి. మళ్ళీ సేమ్ గ్రౌండ్ చేసారా ఇస్తారా అంటే చెప్పలేము. బట్ మనం ఇప్పుడు కామన్గా డిస్కస్ చేసుకుంటున్నాం కదా, ఈ 8 గ్రౌండ్లో కొన్ని గ్రౌండ్స్ అయితే ఇస్తారు. కామన్గా మనం ఇప్పుడు డిస్కస్ చేసుకున్న 8 గ్రౌండ్లో కొన్ని గ్రౌండ్స్ అయితే మళ్ళీ ఈసారి అయితే ఇస్తారు. ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. సో ఏ గ్రౌండ్స్లో ఎక్కడ రోడ్డు మీద కండక్ట్ చేస్తారు, ఎక్కడ గ్రౌండ్లో కండక్ట్ చేస్తారు అనేది కూడా చెప్తాను. అలాగే మీరు ఎగ్జామ్ క్వాలిఫై అయితే పీఈటీ అండ్ పిఎస్టీకి సంబంధించి అడ్మిట్ కార్డ్ రిలీజ్ చేసేది, అంటే ఫిజికల్గా వెళ్ళి అడ్మిట్ కార్డ్ రిలీజ్ చేసేది మట్టుకి సిఆర్పిఎఫ్ అఫీషియల్ వెబ్సైట్లో రిలీజ్ చేస్తారు. పైగా ఈవెంట్స్ అనేవి ఒక్కో చోట ఒక్కొక్కరు కండక్ట్ చేస్తారు. ఓకే, మీకు కొన్ని చోట్ల సిఐఎస్ఎఫ్ వాళ్ళు కండక్ట్ చేస్తారు, కొన్ని చోట్ల సిఆర్పిఎఫ్ వాళ్ళు కండక్ట్ చేస్తారు. లాస్ట్ టైం ఐటీబీపీ గ్రౌండ్ ఇవ్వడం వల్ల ఐటీబీపీ వాళ్ళు కూడా కండక్ట్ చేశారు. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ వారికి ఆంధ్రప్రదేశ్లోను, తెలంగాణ వారికి తెలంగాణలోను ఈవెంట్స్ కండక్ట్ చేయాలనే రూల్ అయితే ఏం లేదు. ఆంధ్రప్రదేశ్ వారికి కొంతమందికి తెలంగాణలో కూడా గ్రౌండ్స్ అనేవి ఇస్తారు. అక్కడ కూడా మీరు వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కొంచెం గ్రౌండ్స్ అనేవి తక్కువే ఉంటాయి కంపేర్ టు తెలంగాణ. తెలంగాణలో బాగానే ఉంటాయి గ్రౌండ్స్ అనేవి, ఒక 4-5 చోట్ల అయితే కండక్ట్ చేయడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఎందుకంటే బాగా యూనిట్లు ఉంటాయి, చంద్రయాన్ గుట్టని, నేసా, రామగుండం, చాలా యూనిట్స్ అయితే ఉంటాయి తెలంగాణలో కంపేర్ టు ఆంధ్రప్రదేశ్లో పోల్చుకుంటే. సో ఆంధ్రప్రదేశ్ వారికి తెలంగాణలో కూడా కొంతమందికి ఈవెంట్స్ అనేవి కండక్ట్ చేస్తారు. సో ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి.
ఓకే ఫ్రెండ్స్, ఇక మెయిన్ టాపిక్లో చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ స్టేట్లో పీఈటీ అండ్ పిఎస్టీకి సంబంధించి లాస్ట్ టైం గ్రౌండ్స్ ఎక్కడెక్కడ ఇచ్చారన్నది ఒకసారి క్లారిటీగా తెలుసుకుందాం. ఓకే, ముందుగా చూసుకున్నట్టయితే CRPF Central Reserve Police Force వారు కండక్ట్ చేస్తారు. ఇది ఎక్కడ ఉందంటే విశాఖపట్నం ఇందిరా ప్రియదర్శిని స్టేడియం. అర్థమైందా? ఇది మట్టికి గ్రౌండ్ అండి. అర్థమైందా? 400 మీటర్ల ట్రాక్ అయితే ఉంటుంది. 12.5 రౌండ్లు వేయాలి. అర్థమైందా? 12.5 రౌండ్లు వేయాలి. ఇందులో కనుక పడిందంటే మీరు 5 కిలోమీటర్లు 12.5 రౌండ్లు వేయాలి. అదే ఫీమేల్కి కానీ పడిందంటే 4 రౌండ్లు వేయాలి, వాళ్ళకి 1600 మీటర్ కాబట్టి. ఇక నెక్స్ట్ CISF NTPC Simhadri, ఇది విశాఖపట్నం, ఇది రోడ్డు బై రోడ్డు కండక్ట్ చేస్తారు. ఓకే, అలాగే ITBP Chittoor, ఇది ఏంటంటే లాస్ట్ టైమే కొత్తగా పెట్టారు సెంటరు. అంతకుముందు ఇక్కడ సెంటర్ ఇవ్వాల, 2021 రిక్రూట్మెంట్లో ఇక్కడ సెంటర్ ఇవ్వలేదు, లాస్ట్ టైం మాత్రమే ఇచ్చారు. ఇది రోడ్డు కండక్ట్ చేస్తారు. ఓకే, అలాగే CISF central industrial security force వారు కండక్ట్ చేస్తారు. రామగుండం, ఇది రోడ్డే, అంటే హెడ్ క్వార్టర్ అంటే క్వార్టర్స్ ఉంటాయి, వాళ్ళ CISF quarters ఉంటాయి కదా. ఇదేంటంటే సింగరేణి మొత్తానికి ఆ సరౌండింగ్స్లో CISF duties పడతాయి, అక్కడ మొత్తానికి క్వార్టర్స్ అయితే ఉంటాయి, ఆ క్వార్టర్స్ చుట్టూ తీపిస్తారు. ఇదేంటంటే 1400 మీటర్ల దాకా ఉంటుంది సుమారు రోడ్డు, అది చుట్టూ గ్రౌండ్ లాగా. ఓకే, ఈ 1400 మీటర్లు 3 సార్లు వేపిస్తారు. ప్లస్ ఏంటంటే అదనంగా ఒక 800 మీటర్లు వేపిస్తారు. ఓకే, ఇక next CRPF central reserve police force వారు కండక్ట్ చేస్తారు, చంద్రాయన్ గుట్ట, ఇది కూడా రోడ్డే. ఇక నెక్స్ట్ CRPF రంగారెడ్డిలో కండక్ట్ చేస్తారు, ఇది కూడా రోడ్డే. ఇక నెక్స్ట్ వచ్చేసి CISF NISA national industrial security academy Hyderabad, ఇక్కడ కూడా బై రోడ్డే కండక్ట్ చేస్తారు. ఇక next CISF group head quarter, ఇది గ్రూప్ హెడ్ క్వార్టర్ హైదరాబాదు, ఇక్కడ కూడా బై రోడ్డే కండక్ట్ చేస్తారు. అర్థమైందా? ఇప్పుడు మనకేమేంటి, ఒక్క ఇందిరా ప్రియదర్శిని స్టేడియం మాత్రమే మనకి గ్రౌండ్ ఉండడం అయితే జరిగింది, మిగిలినవన్నీ బై రోడ్డే కండక్ట్ చేస్తారు. ఇందులో చాలా వరకు ఓకే, మోస్ట్ ఆఫ్ the చాలా వరకు ఏంటంటే 2.5 మీటర్స్ అంటే 2 కిలోమీటర్స్ అండ్ 500 అంటే సగం దూరం పైకి వెళ్తాం, మళ్ళీ సగం దూరం రిటర్న్ రావడం ఇలాగే ఉంటుంది. 5 కిలోమీటర్స్లో అంటే 2.5 వెళ్తాం, మళ్ళీ 2.5 రిటర్న్ రావడం, సో ఇలాగైతే ఉంటుంది. మోస్ట్లీ చాలా వరకు ఇంతే. అంటే ఆల్మోస్ట్ ఒక 11 మంత్స్ అయితే అయింది కదా ఈవెంట్స్ కంప్లీట్ అయ్యి. లాస్ట్ టైము మేలో కండక్ట్ చేశారు, కొంచెం అయితే నాకు గుర్తులేదు, అంటే అన్ని రోడ్డే అని గుర్తుంది, అన్ని 2.5 వెళ్ళి బ్యాక్ రావడం అనేది అయితే గుర్తులేదు. ఒక్క రామగుండం మాత్రమే గుర్తుంది, అది 1400 మీటర్లో 3 రౌండ్లు వేయాలి, 3 రౌండ్లు వేస్తే 4200 మీటర్లు కంప్లీట్ అయితే పైన 800 మీటర్లో మీకు ఒకసారి తిప్పిస్తారు, అంటే 800 మీటర్ల కాడికి. అర్థమైంది అనుకుంటున్నాను.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో అయితే క్లారిటీగా అర్థమైంది కదా. టోటల్గా లాస్ట్ టైం వచ్చేసి 8 చోట్ల కండక్ట్ చేయడం అయితే జరిగింది. మరి ఆ 8 చోట్ల ఈసారి కండక్ట్ చేస్తారంటే చెప్పలేం, వాళ్ళ యొక్క అవైలబిలిటీని బట్టి, వాళ్ళు ఒప్పుకునే గ్రౌండ్స్ని బట్టి, ఓకే డ్యూటీస్ని బట్టి డిపెండ్ అయి ఉంటుందని చెప్పుకున్నాం కదా. సో కామన్గా కొన్ని అయితే తగులుతాయండి. ఓకే, చంద్రయాన్ గుట్ట ఉంది, అది 2021లోనే కండక్ట్ చేశారు, 22లోనే కండక్ట్ చేశారు, it may be ఈసారి కూడా కండక్ట్ చేయొచ్చు. ఓకే, ఇందిరా ప్రియదర్శిని స్టేడియం ఉంది, అది 2021లో కండక్ట్ చేశారు, 2022లో కండక్ట్ చేశారు, ఈసారి కండక్ట్ చేస్తారు. అలాగే నీసా ఉంది, అదే మన నేషనల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ అకాడమీ ఉంది కదా, నీసా CISF, అది కూడా 2021లో ఇచ్చారు, 2022లో కూడా ఇచ్చారు. ఇలా కొన్ని కామన్గా ఉండేవి ఉంటాయి. సో అవి కామన్గా మళ్ళీ ఈసారి కూడా ఇవ్వచ్చు అవే. సో ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మీకు ఫిజికల్ ఈవెంట్లకు వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకెళ్ళాలి, ఏంటి కథ అనేది నేను అప్పుడు దగ్గరికి వచ్చాక చెప్తాను. పెద్ద ఏముండవు, చాలా సింపుల్గా మీరైతే చూసుకోవచ్చు.
పెద్ద డాక్యుమెంట్స్ అయితే ఏముండవు అప్పుడే. సో నేనైతే అన్ని విధాల ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది అనుకుంటున్నాను మన వీడియోస్ వల్ల. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే కలుసుకుందాం. మీకు ఫిజికల్ ఈవెంట్లకి వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకెళ్ళాలనేది కూడా అప్పుడు చెప్తాను. మీరైతే గ్రౌండ్ మంచిగా ప్రాక్టీస్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే కలుసుకుందాం. అంతవరకు గుడ్ బై, జై హింద్.